గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. తులా రాశి వారికి డిసెంబర్ 5న జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి జీవితంలో ఒక ద్రోహి అయితే ఉన్నాడండి. ఈ ద్రోహి కారణంగా మీరు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ ద్రోహి ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటూ మీ ప్రతి అంశాన్ని కూడా ఈ ద్రోహి చాలా తెలివిగా పరిశీలిస్తూ మిమ్మల్ని ఏ విధంగా వెనక్కి లాగాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అయితే ఈ సమయంలో మీరు కొన్ని లక్షణాల ద్వారా ఆ వ్యక్తులు ఎవరో గుర్తించవచ్చు. ఆ వ్యక్తులు గుర్తించుకొని వెంటనే మీ జీవితం నుండి వారిని దూరం చేసినట్లయితే తులారాశి వారికి ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే అసలు ఆ వ్యక్తులు ఎవరు, వారిని ఏ విధంగా గుర్తించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా తులారాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివైన వారుగా ఉంటారు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా భవిష్యత్తులో దానివల్ల ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయి అంటే ముందు చూపు అనేది రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోరు. అలానే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరిగా ఉంటారు. తులారాశి వారు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువిస్తారు. ఎవరితో కూడా అంత త్వరగా కలవరు. ఇతరులకి ఏదైనా కష్టం వచ్చిందంటే మాత్రం తానున్నానని ధైర్యాన్ని అయితే చెప్తారు. అలానే ఇతరుల యొక్క కష్టసుఖాలు వింటారు. ఎంతో ఓర్పుగా విని వారికి కావాల్సిన సలహాలు ఇస్తారు. ఇతరులు కూడా వీరిచ్చినటువంటి సలహాలు పాటించడం వల్ల తమ కష్టాలు అనేవి తీరుతాయని నమ్ముతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తనను తాను తక్కువ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎంతమందిలో ఉన్నా కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలనుకుంటారు. తనను గుర్తించిన ప్రదేశంలో అస్సలు ఒక్క క్షణం కూడా ఈ రాశివారు ఉండరు. అలానే తులా రాశి వారిలో నిజాయితీ అధికంగా కనిపిస్తుంది.
ఎవరి దగ్గర చేయి చాసి ఆశించడానికి మాత్రం ఒప్పుకోరు. తనకున్న దాంట్లో ఆనందంగా ఉండాలని అనుకుంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో తులారాశి వారికి బాగా కలిసి రాబోతుంది. దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపార పరంగా నూతన పెట్టుబడులకి కానీ నూతన ప్రారంభాలకి కానీ ఇది బాగా అనుకూలమైన సమయం. అయితే మీరు ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభం చేయడానికి కానీ లేదా దాంట్లో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దాని గురించి బయట చర్చించకండి. అంటే దానికి సంబంధించి సహాయాల కొరకు కానీ అవసరమైన వ్యక్తులతో అంటే తక్కువగా పరిమితంగా వ్యక్తులతో మాత్రమే మాట్లాడటం మంచిది. ఈ విధంగా మాట్లాడడం వల్ల కూడా మీకు కొన్ని పనులు అయితే దిష్టి తగలడం లేకపోతే కొంతమంది కావాలని ఆపేయడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఈ మాసం అంతా కూడా సామరస్యంగానే సాగుతుంది. అలానే ఉద్యోగ విషయంలో ఒక అతిపెద్ద శుభవార్త కూడా ఉండబోతుంది. మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పై స్థాయి అధికారులు కానీ లేదా తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి సమయంలో ఏ ఒక కారణాల వల్ల ఖచ్చితంగా మీ నుండి దూరంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగ విషయంలో అయితే మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ రాశి వారిలో ఉన్న ఒక అతిపెద్ద బలహీనత ఏమిటి అంటే వీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు కూడా తన తర్వాత తరాల వారికి ఏదైనా తమ తరపున అందించాలని డబ్బునైతే పోగు చేస్తూ ఉంటారు. కానీ ఎవరైనా తమ కష్టాలు చెప్పి మాకు కొంత డబ్బు సహాయం కావాలి అంటే ఇక ఆలోచించకుండా ఇచ్చేస్తారు. మనకున్నాయా లేదా అనే కూడా చూసుకోకుండా ఇచ్చేయడం వల్ల మీరు కొన్ని సందర్భాల్లో చాలా వరకు నష్టపోయిన పరిస్థితులు కూడా ఉంటాయి. దీన్ని కొంతమంది అదునుగా తీసుకొని వ్యాపార పరంగా కానీ లేదా వారి యొక్క వ్యక్తిగత అవసరాలకి మీతో డబ్బులు ఖర్చు పెట్టించడం, మీకు తిరిగి ఇస్తామని మాట ఇచ్చి మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వకుండా చేయడం, ఇటువంటి వాటి వల్ల జీవితంలో ఎంతో డబ్బును మీరు కోల్పోయి ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరిని తప్పు పట్టరు. ఏం జరిగినా కూడా అనుభవ జ్ఞానంగా తీసుకుంటూ ముందుకు సాగిపోతారు. కాబట్టి వీరు మనుషుల యొక్క వ్యక్తిత్వాలు అంచనా వేయడంలో మాత్రం చాలా తెలివిగా ఉంటారు. అయితే ఇవ్వకూడదని అనుకుంటారు కానీ ఇంకా ఆ సమయానికి వీరి యొక్క జాలి హృదయం కరిగిపోతూ ఉంటుంది. అలానే తులారాశికి సంబంధించి ఈ సమయంలో కుటుంబ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో అందరూ కూడా మీ మాట వింటారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి. సంతాన పరంగా కూడా మీపై ప్రేమాభిమానాలు పెంచుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అనుకున్న విధంగా కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉండవు. కానీ ఇతర వ్యక్తులు అంటే కొంతమంది ఇరుగు పొరుగు వారు కానీ లేదా కొంతమంది స్నేహితులు అనవసరంగా మీ కుటుంబ విషయాల్లోకి జోక్యం చేసుకోవడం, కొంతమంది దూర బంధువులు ఎక్కువగా మీ కుటుంబ విషయాల్లోకి రావడం, ఇది ఏదైతే ఉందో దీనివల్ల మీ ఇంట్లో చాలా వరకు సమస్యలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి దీన్ని మీరు గుర్తించి ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే అలాంటి వారిని మీ కుటుంబ విషయాలకు దూరంగా ఉంచండి. వీరు మీ జీవితంలో ద్రోహులుగా చెప్పుకోవచ్చు.
వీరి వల్లే మీ జీవితం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉంది. వారు ఏంటంటే మీ ముందు ఎంతో మంచిగా నటిస్తూ ఇంకా మీరంటే ప్రేమాభిమానాలు ఉన్నట్టు, మీ మంచి కోసం ఏదైనా చేసేసినట్టు ఇలా చేస్తూ ఉంటారు. కానీ వారు మీ విషయాలు తెలుసుకోవడం, మీ విషయాలు ఇంటి బయట వాళ్ళకి చెప్పడం, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం, మీరు వేటిలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాటి గురించి ఎక్కువగా దెప్పి పొడవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తులను దూరం పెట్టండి. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కళారంగంలో అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. మీరు కోరుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు చేయడం జరుగుతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా అవకాశాలు అనేవి లభిస్తాయి. కానీ అవకాశాల విషయంలో మీరు ఎక్కువగా కష్టపడాలి. అంటే ఏదో తేలిగ్గా ప్రయత్నాలు చేస్తే అవకాశాలు వచ్చేస్తాయని అనుకోకండి. మీరు చేసే కష్టం ఏదైతే ఉందో దానికి రెట్టింపు అయితే మీరు చేయవలసి ఉంటుంది. అలా చేస్తేనే అవకాశాలు అయితే మీ దగ్గరకు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశం కూడా ఒకసారి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్నది కదా, ఇంక ఇది అవసరం లేదు, ఇది మనకి పనికి రాదని మాత్రం వదిలేయకండి. ఎప్పుడు అదృష్టం ఏ విధంగా తలుపు తడుతుందో చెప్పలేము. అలానే ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఈ ఉచిత దానాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరైనా అవసరంలో ఉన్నవారికి, పేదవారికి అన్నదానాలు కానీ వస్త్రదానాలు ఇలాంటివి చేయండి. కానీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ కొంతమంది వ్యక్తులకు వీలైనంత వరకు కూడా డబ్బు లేదని నిర్మోహమాటంగా చెప్పండి. ఎందుకంటే వారు తమ యొక్క వ్యక్తిగత అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప మీ మీద ఎటువంటి ప్రేమాప్యాయతలు లేవు. ఒక విధంగా చెప్పాలంటే మీకు ఏదైనా సహాయం కావాల్సినప్పుడు కూడా వారు 1% కూడా ముందుకు రారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే తులారాశి వారు ఈ సమయంలో వివాహానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. ఎవరైతే వివాహ విషయంలో ఎంతో కాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వివాహ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంట్లో తరచూ కూడా శుభకార్యాలు జరుగుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.